హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో ఒక కప్పు ఉప్మా రవ్వతో, అదేనండి సుజీ రవ్వ, అప్పటికప్పుడు వేడివేడిగా ఈవినింగ్ స్నాక్స్ చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పిల్లలకైనా పెద్దలకైనా ఈ స్నాక్స్ చాలా బాగా నచ్చుతాయండి. ఆయిల్ పీల్చుకోవు, అలాగే చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా హెల్తీగా చేసి పెట్టొచ్చు. సో ఈ స్నాక్స్ని టమాటో కెచప్తోనైనా మామూలుగానైనా టీతో పాటుగా తిన్నా చాలా బాగుంటాయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకోవాలి. ఈ రవ్వని వేరొక గిన్నెలోకి వేసి ఈ కప్పుతోనే రెండు కప్పుల నీళ్లను వేసుకోవాలి. నీళ్ళల్లో వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వామును వేసి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసి, వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఇలా తెరలు కాగుతున్నప్పుడు కట్ చేసిన రెండు కరివేపాకు రెమ్మలు, గుప్పెడు కొత్తిమీర తరుగును వేసి one teaspoon red chilli ఫ్లేక్స్ని వేసుకోవాలి. వీటిని ఒకసారి కలిపి వెంటనే రవ్వని వేసుకుంటూ కలుపుకోవాలి. మీడియం హీట్లోనే ఉంచి రవ్వని బాగా కలుపుకుంటూ బాగా దగ్గరగా రానివ్వాలండి. ఇలా బాగా దగ్గరగా వచ్చిన తర్వాత స్టవ్ను ఆపి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ రవ్వ చల్లారిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ గోధుమ పిండిని వేసి చిటికెడు వంట సోడాని కూడా వేసి పూరి పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. సో మీకు ఇంకొద్దిగా ఏమైనా లూజ్గా అనిపిస్తే ఇంకొద్దిగా గోధుమ పిండిని వేసి కలుపుకోవచ్చు. ఇలా పిండి కలిపిన తర్వాత ఈ పిండిలోంచి పిండి ముద్దల్ని సపరేట్ చేసుకొని పూరి పీటి మీద కొద్దిగా పొడి పిండిని చల్లి ఒక పిండి ముద్దని తీసుకొని చపాతీ కింద ఒత్తుకోవాలి. కొద్దిగా వీలైనంత పల్చగా చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ స్నాక్స్ క్రిస్పీగా వస్తాయండి. ఇలా చపాతీ కింద చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా నైఫ్తో కానీ కటర్తో కానీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మధ్యలోకి కట్ చేయాలి. ఇలా కట్ చేసిన వాటిని వీటిని ఇలాగైనా వేపుకోవచ్చు, లేకపోతే రోల్స్ కిందనైనా చేసుకోవచ్చు. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా రోల్స్ చేస్తున్నానండి. ఇలా రోల్ చేసి చివర జస్ట్ కొద్దిగా ప్రెస్ చేయాలి. ఇలానే మిగిలినవి కూడా రోల్ చేయాలి. మీకు ఎలా వీలుగా అనిపిస్తే అలా చేసుకోండి.
ఇలా అన్నీ రోల్ చేసిన తర్వాత స్టవ్ పై డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ పెట్టి ఆయిల్ మీడియం హీట్ అయ్యాక ఇలా రోల్ చేసిన వాటిని ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత లో టు మీడియం హీట్లో వేయించుకోవాలి. బాగా క్రిస్పీగా రావాలి అనుకుంటే లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత వీటిని స్లోగా కదుపుకుంటూ వేయించుకోవాలి. అంతలో ఇవి వేగేలోపు మిగిలినవి కూడా చేసుకుంటూ రోల్స్ చేసుకోవాలి. ఇలా వేగిన వాటిని తీసేయాలి. ఇవి చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా అవుతాయండి. సో ఇలానే మిగిలిన రోల్స్ని కూడా వేసి లో టు మీడియం హీట్లో వేయించుకోవాలి. ఇంతేనండి, ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ రెడీ. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఎక్కువగా చేసుకున్న వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు, పాడవకుండా ఉంటాయి. ఈ స్నాక్స్ని టమాటో కెచప్తో కానీ మామూలుగానైనా ఎలా తిన్నా తినే కొలది తినాలనిపిస్తుంది. సో అంత బాగుంటాయి. ఇలా ఇంట్లోనే ఒక కప్పు ఉప్మా రవ్వతో చాలా హెల్తీగా చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కావాలి అనుకుంటే మీకు వీలున్నప్పుడు మన ఛానల్లో చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.